ములుగు జిల్లా వెంకటపురం మండలం అల్బాక గ్రామంలో 13వ తారీఖు సుంకరి సాహితీ చనిపోయిన విషయం విదితమే. చనిపోయి 3 రోజులు దాటినా కానీ ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోవడం లేదని మృతురాలు తల్లి మంత్రి సీతక్కకు సూటి ప్రశ్న వేశారు. నా కూతురు చనిపోయి 3 రోజులు దాటుతున్నా స్వయానా మంత్రి సీతక్క సొంత జిల్లా అయినప్పటికీ కూడా ఎందుకు సీతక్క స్పందించడం లేదని, రాష్ట్రంలో మహిళలపై ఏ సంఘటన జరిగినా గతంలో సీతక్క మాట్లాడేవారని, తన ప్రభుత్వంలో ఉండి మంత్రిగా పదవి స్వీకరించిన 3 నెలల్లోనే మొదటిగా జరిగిన ఈ సంఘటనకి మంత్రి సీతక్క ఎందుకు నోరు మెదపడం లేదు అని మృతురాలి తల్లి ఆవేదన చెందుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు తప్పు చేస్తే సీతక్క వారికి మద్దతుగా ఉంటారా? అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు మంత్రులు నోరు మెదపడం లేదా అని ప్రభుత్వంపై మండిపడ్డారు.
పిల్లల మీదకి పంపిస్తాడా వాడు?
సావాలా బతకాలా?
మేము సావాలా? సావమంటే వాళ్ళ ఇంటికి వెళ్ళే తాళాలు వేసుకొని దొంగలాగా పారిపోయారు. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ తాళాలు వేసుకొని ఏ టైంలో నా కూతురికి ఇలాగైందని తెలిస్తే తాళాలు వేసుకొని హైదరాబాద్ చెక్కేశారు.
వస్తాం, మాకు న్యాయం జరగకపోతే వస్తాం.
అక్కడ కూర్చొని నువ్వు రాజకీయం చేస్తే ఇక్కడ మేము ఉన్న వాళ్ళం ఏమైపోవాలి? లేని వాళ్ళకి న్యాయం చేయదా సీతక్క? రేవంత్ రెడ్డి అన్న చేయడా అని మేము అడుగుతున్నాం. నాకు న్యాయం కావాలి, నా కడుపు కాలిపోయింది.
న్యాయం కాకపోతే సూసైడ్కి ఆర్డర్ ఇవ్వండి.
నేను ఇవాళ ఏడ్చి చేసి చేయాలనుకోవట్లేదు. నేను ఒక పట్టుదలతో నా కూతురికి న్యాయం చేయాలని నేను కూర్చోవాలనుకుంటున్నా. ఎక్కడ నాకు సీతక్క వచ్చి న్యాయం చేయకపోతే వాళ్ళకి సపోర్ట్ గా చేసి వాళ్ళకి ఏదన్నా చేస్తే మాత్రం నేను వెళ్ళి వాళ్ళ ఇంటి ముందే సూసైడ్ చేసుకోవడానికి నిర్ణయం నా కుటుంబం తీసుకుంటాం. దానికి ప్రత్యక్షంగా నేను ఇంత అడిగినా రాకపోతే అది సీతక్క బాధ్యతే అని చెప్పి కూడా నేను చెప్తున్నాను. అది నా కడుపులో వేదన, నా బాధ, నా బాధను విను సీతక్క అని చెప్పి నేను వినపించుకుంటున్నా. అదండి.
ఇది దీని గురించి చెప్పాలి అని అంటే ఈ ప్రభుత్వానికి ప్రజలకి మధ్యవర్తిగా ఉండవలసిన, అంటే మధ్యవర్తి మీడియా అంటే మధ్యవర్తి, ప్రజలకి న్యాయం చేయడానికి మీరు ఉంటారా? రాజకీయ నాయకులకి అండగా ఉంటారా? ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన ఉండే మీడియా ప్రజల తరపున ఉంటారా, ప్రభుత్వం తరపున ఉంటారా? ప్రజల తరపున ఉండే మీడియా అయితే మీరు తప్పకుండా నా మేనకోడలికి జరిగిన అన్యాయాన్ని మీరు 3 రోజులు అవుతుంది, ఏ TV9 కానీ, ABN కానీ, NTV, V6 ఈ ఛానల్లో ఏ ఛానల్లో కూడా మా మేనకోడల న్యూస్ వచ్చింది లేదు. అంటే మీరు ఒక అన్యాయాన్ని ఖండించకుండా మీరు ప్రజలకి ఏం చేయదలుచుకున్నారు? ప్రజలకి ఏం చేయదలుచుకున్నారు? నా మేనకోడలికి అన్యాయం జరిగింది, ఒక అరాచక అక్రూరమైన క్రూరుడు దగ్గర నా మేనకోడలు అన్యాయంగా బలైపోయింది. మేము పదే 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 నేను హైదరాబాద్ స్టేషన్ దగ్గర మీడియాతో మాట్లాడాను. తర్వాత ఉస్మానియా మార్చరీలో కూడా నేను అందరు మీడియాతో మాట్లాడాను. కానీ నేను మాట్లాడిన కొన్ని ఛానళ్ళు మాత్రమే మేము మా వాయిస్ని బయటికి వినిపించాయి. కానీ ముఖ్యమైన ఛానళ్ళు ఈటీవీలో కూడా కొంచెం చిన్న ముక్క చూపించారు. కానీ ముఖ్యమైన ఛానళ్ళు ఇలాంటి అన్యాయం జరిగినప్పుడు మేమున్నామని TV9 number 1, TV9 number 1, మేము నెంబర్ 1 అని చెప్పుకునే ఎన్టీవీ, V6, అయ్యా మీరు ఎటు వెళ్ళారయ్యా, మాకు న్యాయం జరిపించండి అయ్యా. ప్రభుత్వం మేము పెద్ద నాయకుల దగ్గరికి వెళ్ళలేని స్థితిలో ఉన్నాము, దయచేసి మాకు న్యాయం జరిపించండి. ఒక అన్యాయం జరిగినప్పుడు మేము కోరుకునేది మీడియా ఫోకస్ చేస్తే న్యాయం జరగాలని చెప్పి మేమంటే ప్రజలం, ముఖ్యంగా ప్రజలం అందరం కూడా మేము కోరుకుంటాం. మీడియా మాకు సపోర్ట్గా ఉండి మాకు సహకరించి మాకు న్యాయం జరగాలని కోరుకుంటాం. మీరు ఎందుకని మీరు మరి మా మీద దయ తలచటం లేదో, లేకపోతే అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారో మాకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి దయచేసి అయ్యా, నేను మిర్రర్ టీవీ వారి ద్వారా మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మీ కోడలు చనిపోయింది హెరాస్మెంట్ వల్ల, సిడం హరీష్ అనే వ్యక్తి వల్ల హెరాస్మెంట్ వల్ల చనిపోయింది. దీనికి ఎవిడెన్స్ ఉన్నాయి. Police station, Chaitanyapuri police station లో సెల్లులో మొత్తం అన్ని కూడా నిక్షిప్తమై ఉన్నాయి. కాబట్టి దయచేసి మాకు మీరు న్యాయం చేయాలి. మేము న్యాయం చేయకపోతే మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మీడియా మీరే కదా మమ్మల్ని ప్రజల్ని ప్రభుత్వానికి పరిచయం చేసి ఇది వీళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పాల్సింది మీరే కదా. మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? దయచేసి కాదు డిమాండ్ చేస్తున్నాను, దయచేసి కాదు డిమాండ్ చేస్తున్నాను. నిన్నటిదాకా దయచేసి అన్నాను. మీరు ఎందుకు మా దగ్గరికి రావటం లేదు? మమ్మల్ని ఎందుకు పట్టించుకోవటం లేదు? మేము ప్రజలము కాదా? బాధితులం కాదా? నా మేనకోడలు చనిపోయినా కూడా మీరు అందరూ కూడా ప్రతి ఏదో పనికిరాని విషయాలు 100 సార్లు వేస్తారు. మాకు న్యాయం చేయమని అడిగితే ఒక్కరు కూడా వచ్చి న్యూస్ చూపించటం లేదు. ఏమిటి అన్యాయం? ఏమిటి?
సీతక్క గారు వినండి, సీతక్క గారు, నేను మీ అభిమానిని, నేను మీ అభిమానిని. ఎలాగో కూడా చెప్తాను, మీరు టీడీపీ, నేను టీడీపీలో ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు టీడీపీ, నేను టీడీపీలో ఉన్నాను. మీరు మాట్లాడితే నాకు మహానందం. కానీ ఈరోజు మీరు పదవుల్లో ఉన్నారు, నేను మీకు తెలియకపోవచ్చు, కానీ మీరు నాకు బాగా తెలుసు. నా చిన్నప్పటి నుంచి నేను టీడీపీలోనే ఉన్నాను. మీరు కాంగ్రెస్లోకి వెళ్ళినా సరే నేను మీకే సపోర్ట్ చేసి మాట్లాడతాను. కానీ మీకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళకి మీరు ఇవాళ కొమ్ము కాయకండి. నా మేనకోడలికి అన్యాయం జరిగింది. ప్రశ్నించే గొంతుకల్ని మీరు మీరు మీ ప్రభుత్వం సీతక్క గారు మీరు పెట్టిన ప్రతి దానికి మీ వీడియోలు దేనికైనా సరే యూట్యూబ్లో కానీ ఎక్కడొచ్చినా, ఫేస్బుక్లో ఎక్కడొచ్చినా నా లైకులు ఉంటాయి చూడండి, నా లైకులు ఉంటాయి చూడండి, నా కామెంట్లు ఉంటాయి చూడండి, నా కామెంట్లు ఉంటాయి చూడండి. సీతక్క గారు మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి. నా మేనకోడలు అన్యాయంగా బలైపోయింది ఒక క్రూరుడు చిడెం సురేష్, చిడెం హరీష్ వల్ల నా మేనకోడలు అన్యాయంగా బలైపోయింది. బలైపోయినా సరే అక్క సీతక్క, నువ్వు ఉద్యమం నుంచి వచ్చావక్క, పేదవాళ్ళకి అండగా ఉండక్క. అక్క ఉద్యమం నుంచి వచ్చావు, నువ్వంటే మాకు ఎంత అభిమానం అక్క. నువ్వు సరే, నువ్వు పలకరించకపోయినా నీ తరపున ఒక వేగును పంపిస్తే మేము ఎంత ఎంత సంతోషపడతాం అక్క. జరిగింది మీకు తెలియదా? మీకు తెలియదని నేను అనుకోవటం లేదు. అవతలేపు ఉన్న వ్యక్తి కాంగ్రెస్ పార్టీ లీడర్, మీకు తెలియదని నేను అనుకోను, మీకు చెప్పలేదని నేను అనుకోను. అక్క దీని మీద స్పందించండి అక్క, న్యాయం చేయండి అక్క. మళ్ళీ మళ్ళీ పేద ప్రజల పక్కమ్మట ఉండే సీతక్క నిరూపించుకోండి అక్క. అక్క దయచేసి మీరు నిరూపించుకోండి అక్క. సీతక్క ధనసరి అనసూయ పేరు కూడా నాకు ఎంత నోటెడుకుంటావో తెలుసా అక్క. మీరు దయచేసి ఈ నా మేనకోడలు సుంకర సాహితి ఈ విషయంలో మీరు కనికరం చూపించకండి అక్క. మీరు కనికరం చూపిస్తే మేము అన్యాయం అయిపోతాం అక్క. మా కుటుంబం ఎంత బాధపడుతుందో మీకు తెలియదు అక్క. మేము మీ దగ్గరికి రమ్మన్నా వస్తాం అక్క, మీ దగ్గర వినించుకోవడానికి సిద్ధం అక్క. కానీ ఆ పరిస్థితి కూడా మాకు మీ దగ్గరికి వచ్చే అంత పరపతి డబ్బు కూడా మాకు లేదక్క. మీ వేగును పంపించండి అక్క, మా పరిస్థితిని పరిశీలించండి అక్క. మా మేనకోడలిది ఏదైనా తప్పు ఉంటే ఇది తప్పు అని చెప్పండి, శిక్ష వేయండి, శిక్ష దానికి అది విధించుకున్నది. కానీ నా మేనకోడలు సరే తప్పు ఇద్దరు వల్ల జరిగిందో ఒక్కరి వల్ల జరిగిందో సరే ఇద్దరు వల్లే జరిగింది అనుకుందాం, కానీ నా మేనకోడలు శిక్ష వేసుకున్నది, చనిపోయింది. కానీ ఈ రోజున ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడక్క.
మీ కాంగ్రెస్ నాయకుడు చిడెం మోహన్ రావు వెంకటాపురంలో ఇల్లు వదిలిపెట్టి తాళం వేసుకుని వెళ్ళిపోయాడక్క. ఏ తప్పు కొడుకు చేయకపోతే వెంకటాపురంలో తాళం వేసుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది అక్క? సీతక్క, ములుగు జిల్లా ఆలుబాక గ్రామం అక్క. రాక, నీ అభిమానులు ఇక్కడ ఎంతమంది ఉన్నారో నేను చూపిస్తానక్క. నీకు తెలియదు అక్క ఎంతమంది ఉన్నారో నీకు నీ అభిమానులు, కానీ నాకు తెలుసు మా ఊర్లో ఎంతమంది ఉన్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి అక్క, న్యాయం చేయండి. అర్థిస్తున్నాం, అర్థిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. నువ్వు పేదల మనిషివి, నువ్వు పేదల మనిషివి, ఈ విషయం మాకు తెలుసు అక్క. కానీ ఇంతవరకు నీ వేగు కూడా రాలేదు. ఇప్పుడు మేము ఏమనుకోవాలక్క?
కరోనా కష్టాలు ఉన్నప్పుడు కూడా. దానికి.